Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford EcoSport titanium plus variant రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి అండి. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి, new shape vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేలు తిరిగిందండి. ముప్పై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉందండి. అవి కూడా రెండు వేల పదిహేడులో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే షోరూమ్ నుంచి టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ మొత్తం మీకు ఒకసారి బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ చూసుకోవచ్చండి మీరు, ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి వెహికల్, ఒరిజినల్ వెహికల్. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్, ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు, సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వైట్ కలర్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక fifty sixty percent tyres condition అయితే ఉందండి. అవి కూడా రెండు వేల పదహారులో పదిహేడులో షోరూమ్ నుంచి డెలివరీ అప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా నీట్గా అవుతుంది వెహికల్కి. దీనికి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ అనేది ఉంటుందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ముప్పై మూడు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అవైలబుల్ అవైలబుల్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా అయితే అవైలబుల్గా ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు.
సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒరిజినల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉంది. మీరు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అవుతుంది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ అయితే చూసుకోవచ్చండి వెహికల్ది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ వెహికల్ యొక్క లుక్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. Eighty to ninety percent stepney tyre అయితే ఉందండి వెహికల్కి. డిక్కీలో కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్, చూడొచ్చండి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ కూడా టోటల్ సైడ్లు కూడా చూసుకోవచ్చండి మీరు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి వెహికల్. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి మీరు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. రవి ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.